మనం భగవంతుడు అని ఎట్లా చెప్పగలుగుతాం, ఏమిటి నేను ఎట్లాగని. నేను పాటలు పాడుతుండేవాడిని కానీ నమస్కారం చేయడానికి కూడా నా మనసు అంగీకరించేది కాదు. ఏదైనా మా కజిన్ చూస్తూ ఉంటే ఇష్టం లేకుండానే ఆయనకి నమస్కారాలు అవి చేస్తూ ఉండేవాడిని. అట్లాగా కొంతకాలం జరుగుతుంది. అనుకోకుండా నాకు మా ఒక పాస్ ప్రొఫెసర్, మీరు అందరికీ తెలిసే ఉంటుంది, ప్రొఫెసర్ బివి పట్టాభిరామ్ అనే మెజిషియన్, వారి యొక్క టికెట్ నాకు దొరికి, అంటే నాకు ఇచ్చారు, ఆయన ప్రోగ్రాం జరుగుతుందని. నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆయన కార్యక్రమాలు అవి చూడడం నన్ను ఎంతో అట్రాక్ట్ చేసింది. తర్వాత కాలంలో నేను ఏమిటి అసలు ఈ స్వామివారిని నమ్మాలా, అసలు భగవంతుడని, ఎన్ని రోజులు ఇలాగా నేను రోజు భజనలకు వెళ్తున్నాను, స్వామి పాటలు పాడుతున్నాను, కానీ నాకు ఎటువంటి నమ్మకం గాడ్ అనేటువంటి విశ్వాసం కలగట్లేదు. అప్పుడు ఒకసారి ఆయన స్పీచ్లు విన్న తర్వాత నాకు అనిపించింది, ఈ మ్యాజికల్ చేసే ఆయన కూడా స్వామి ఫుల్ డివోటీసు, వారి ద్వారానే మా బ్రదర్, మా కజిన్స్ కూడా ఈ స్వామి ఫోల్డ్లోకి వచ్చారనే విషయం తెలిసి.